ఆంధ్రప్రదేశ్లో వినాయక చవితికి మండపం పెట్టాలంటే ఏ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లో అప్లై చేసుకుంటే చాలు. ఈ వీడియోలో ఎలా అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ చూపిస్తాం. గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని మీరు బ్రౌజర్లో ఓపెన్ చేయాలి. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సింగిల్ విండో సిస్టమ్. మీరు పర్మిషన్ తీసుకోవడానికి ఒక ఫామ్ ఫిల్ చేయాలి. అప్లై here అని బటన్ క్లిక్ చేసి మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. మీ ఫోన్కి వచ్చిన ఓటీపీ ఇక్కడ ఇక్కడ టైప్ చేసి వెరిఫై క్లిక్ చేయాలి. ఇప్పుడు వచ్చిన ఫామ్లో స్టార్ పెట్టున్న డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఎంటర్ చేయాలి. ఇన్స్టలేషన్ డీటెయిల్స్లో ఇది ఏ ప్లేస్ కింద వస్తుందో సెలెక్ట్ చేయాలి. అంటే టెంపులా, గేటెడ్ టా గేటెడ్ కమ్యూనిటీయా, ప్రైవేట్ ప్లేసా, లేకపోతే కమ్యూనిటీ హాలా ఏదా అన్నట్టు. మీరు ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోకి వస్తారో తెలుసుకొని డీటెయిల్స్ ఆ విధంగా ఫిల్ చేయాలి.
విగ్రహం ఎత్తు అండ్ మండపం ఎత్తు అడుగుల్లో ఎంటర్ చేయాలి. ఐదుగురు కమిటీ మెంబర్ డీటెయిల్స్ ఇక్కడ ఫో పేర్లు, ఫోన్ నెంబర్లు ఎంటర్ చేయాలి. నిమజ్జనం ఎప్పుడు చేస్తున్నారో ఆ డీటెయిల్స్ కరెక్ట్గా ఫిల్ చేయాలి. ఇక్కడ ఫిల్ చేసిన డేట్ వరకు మాత్రమే మండపం పెట్టడానికి పర్మిషన్ ఇస్తారు. డేట్ మీద ఇక్కడ క్లిక్ చేస్తే మీరు డేట్ సెలెక్ట్ చేయడానికి ఆప్షన్ వస్తుంది. అదేవిధంగా టైం కూడా క్లిక్ చేసి టైం సెలెక్ట్ చేసుకోవాలి. మీరు నిమజ్జనం ఎక్కడ చేస్తున్నారో డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
ఇమర్షన్ ఎలా ఇమర్షన్కి తీసుకు ఎలా తీసుకువెళ్తున్నారో డీటెయిల్స్ ఇక్కడ ఫిల్ చేయాలి. ఉన్న ఆప్షన్స్లోంచి, అంటే మీరు ట్రక్లో తీసుకెళ్తారా, మినీ మినీ ట్రక్లో తీసుకెళ్తారా, లేదా ఇంకెక్కడికి తీసుకెళ్ళట్లేదు అక్కడే స్పాట్ ఇమర్షన్ చేస్తున్నారంటే స్పాట్ ఇమర్షన్ పెట్టచ్చు. డీటెయిల్స్ అన్నీ ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేస్తే అప్లికేషన్ సబ్మిట్ అయినట్టే. మీకు ఈ స్క్రీన్లో మీ ఫోన్ నెంబర్ మీద ఈ అప్లికేషన్ ఐడి వచ్చిందంటే సక్సెస్ఫుల్గా అప్లికేషన్ సబ్మిట్ అయినట్టు. మీరు దీని తర్వాత ఇంకెవరికి ఫోన్లు చేయాల్సిన అవసరం ఉండదు. పోలీస్ మీ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఈ ఫా ఈ ఫామ్ వెళ్తుంది. వాళ్ళు మీ ఫామ్లో డీటెయిల్స్ అనేవి వెరిఫై చేసి అక్కడికి వచ్చి చెక్ చేసి చెక్ చేసి మీకు అప్రూవల్ ఇస్తారు. ఒకవేళ ఏమైనా అవసరం అయ్యిందంటే మీ నెంబర్కి ఫోన్ చేస్తారు. మీరు మీ అప్లికేషన్ స్టేటస్ చెక్ చేయాలంటే అప్లికేషన్ సబ్మిట్ చేశాక జనరల్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేసి వెరిఫై చేసి అప్రూవ్ చేయడానికి వన్ డే పడుతుంది. మీకు కాల్ వస్ మీకు కాల్ కానీ పర్సన్ కానీ వచ్చి విజిట్ చేస్తారు. తర్వాత మీరు అప్లికేషన్ ఎన్ఓసి డౌన్లోడ్ చేసుకోవడానికి డౌన్లోడ్ ఎన్ఓసి బటన్ క్లిక్ చేస్తారు హోమ్ పేజ్లో. ఇక్కడ మీరు ఏ నెంబర్తో అప్లికేషన్ ఫిల్ చేస్తారో ఆ నెంబర్ టైప్ చేస్తారు. మీ అప్లికేషన్ అప్రూవ్ అయింది అంటే కనుక స్టేటస్ అప్రూవ్డ్ అని వచ్చి డౌన్లోడ్ చేయడానికి బటన్ కనిపిస్తుంది. లేదంటే ఇంకా పెండింగ్లో ఉంటుంది. పెండింగ్లో ఉన్నదంటే ఇంకా వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వలేదు అన్నట్టు. మీరు జస్ట్ వెయిట్ చేస్తే చాలు, ఎవరికి ఫోన్ చేయాల్సిన అవసరం ఉండదు. వాళ్ళే చెక్ చేసి మీ కాల్ మీకు కాల్ వస్తుంది. అప్రూవ్డ్ వచ్చిన తర్వాత మీరు డౌన్లోడ్ క్యూఆర్ కోడ్ అని బటన్ మీద క్లిక్ చేస్తే మీ క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ అవుతుంది. మీ క్యూఆర్ కోడ్ ఈ విధంగా వస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి వచ్చిన క్యూఆర్ కోడ్, తర్వాత సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినవి ఉంటాయి. మీరు ఈ క్యూఆర్ కోడ్ని లామినేషన్ చేయించి మండపం దగ్గరలో పెట్టాలి. ఇది దేనికంటే నైట్ టైం కానీ ఎప్పుడన్నా బీట్ చెకిన్కి ఎవరైనా కానిస్టేబుల్ వచ్చినప్పుడు ఈ పర్మిషన్ తీసుకున్న మండపం ఏది, పర్మిషన్ తీసుకున్నది ఏంది అన్నది డిఫరెన్షియేట్ చేయడం కోసం.